అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ షాక్ ఇస్తున్నాడు. అంటే ఓవైపు చెప్పాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేసినట్టే లెక్క. అయితే ఆ ఎమ్మెల్సీ ఉన్న అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు పడతలేదు. ఆ ఇద్దరు పెద్ద ఎత్తున పంచాయతీలు పెట్టుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు. ఆయన వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా మంచి జరిగింది. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి క్రియాశీలక పాత్ర పోషించిండు. ఆయన పాదయాత్ర కూడా చేసిండు. రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి భారత్ జోడో యాత్రలో కూడా పాల్గొన్నాడు. రాహుల్ గాంధీతో పాటు పాదయాత్ర చేసిన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఉవ్వెత్తున పైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. తర్వాత చాలా నియోజకవర్గాలలో కాంగ్రెస్ గెలవడానికి తన వంతు కృషి కూడా ఆయన చేసిండు. అలాంటి ఎమ్మెల్సీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన మరలబడ్డాడు. I mean తిరగబడ్డాడు అన్నట్టే లెక్క. అక్కడ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేకు ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి పడతలేదు. వాళ్ళు ఎవరో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. MLC Jeevan Reddy versus Jagtial MLA Sanjay Kumar. అయితే వాస్తవానికి జగిత్యాలలో పెద్ద ఎత్తున జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి హవా ఉంటుంది. జీవన్ రెడ్డి గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. జీవన్ రెడ్డి గతంలో ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు. అయితే వాస్తవానికి జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత జగిత్యాలలో. జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ ఉన్నప్పటికీ ఆ జగిత్యాలలో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో తీసుకున్నారు. వాస్తవానికి స్టార్టింగ్ నుండి జీవన్ రెడ్డికి నచ్చలేదు. అరే గతంలో సంజయ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టిండు, జీవన్ రెడ్డిని ఇబ్బంది పెట్టిండు, జీవన్ రెడ్డి పైన అక్రమ కేసులు పెట్టించిండు, కాంగ్రెస్ కార్యకర్తల పైన దాడులు చేపించిండు, అక్రమ కేసులు పెట్టించిండు, జైలుకు పంపించిండు, పోలీస్ స్టేషన్లో నిర్బంధాలకు గురి చేసిండు. ఇంత అరాచకం చేసినటువంటి ఈ సంజయ్ కుమార్ని కాంగ్రెస్ లో ఎట్లా తీసుకుంటారు, ఏ విధంగా తీసుకుంటారు, తీసుకోవడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి జీవన్ రెడ్డికి సంబంధించినటువంటి వర్షం. మధ్యకాలంలో జీవన్ రెడ్డి రోడ్డు మీద కూర్చొని ధర్నా కూడా చేసిండు. సంజయ్ కుమార్ వాళ్ళ అనుచరులు జీవన్ రెడ్డికి సంబంధించిన ముఖ్య అనుచరుణ్ణి ఆయన గుద్ది చంపేసిండు, కారుతోటి గుద్ది ఆయన చనిపోయిండని చెప్పి రోడ్డు మీద కూర్చొని ఆయన ధర్నా చేసిండు. అసలు ఈ ప్రభుత్వం మనదా, బీఆర్ఎస్ ఉందా, అసలు ఈ జగిత్యాలలో రాజ్యాంగం ఉందా లేదా, ఈ జగిత్యాలలో ల్యాండ్ ఆర్డర్ ఉందా లేదా, అసలు ఇక్కడ కాంగ్రెస్ పాలన నడుస్తుందా బీఆర్ఎస్ పాలన నడుస్తుందా అని చెప్పి పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే జీవన్ రెడ్డికి రేవంత్ రెడ్డి వ్యవహారం నచ్చలేదు స్టార్టింగ్ నుండి, ఇప్పటి నుండి కాదు. తర్వాత జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యే అవకాశం ఉన్నది, ఇక కాంగ్రెస్కి అయినా రాజీనామా చేయబోతున్నాను ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లకు తెలిసిందో అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత మధు యాస్కి గౌడ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి జీవన్ రెడ్డితో మాట్లాడినారు. అప్పుడు మధు యాస్కి గౌడ్ కూడా ఆయన ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన ఏం చెప్పిండు తెలుసా? బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కేవలం వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి వస్తుర్రు, లేకపోతే డబ్బులు సంపాదించుకోవడానికి వస్తుర్రు, వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులను కాపాడుకోవడానికి వస్తుర్రు, కేసుల బారి నుండి పడకుండా ఉండడానికి వస్తుర్రు, జైలు పోకుండా సేఫ్ జోన్లో ఉండడానికి వస్తుర్రు తప్ప కాంగ్రెస్ నచ్చో, కాంగ్రెస్ భావజాలం నచ్చో, కాంగ్రెస్ సిద్ధాంతం నచ్చో వస్తలేరు, కేవలం సేఫ్ జోన్లో ఉండడానికే వస్తున్నారు అని చెప్పి క్లియర్ కట్ గా చెప్పిండు. ఎవరు? మధు యాష్కి గౌడ్. తర్వాత జీవన్ రెడ్డి కూడా పలుసార్లు చెప్పిండు కదా, అసలు ఎందుకు తీసుకున్నారు ఈ పనికి మాలిన వ్యక్తిని, నేను ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ని ఇక్కడ నేను ఉన్నా కదా, అంటే నా క్యాడర్ని దెబ్బతీయడానికి ఈ సంజయ్ కుమార్ని కాంగ్రెస్లోకి తీసుకొచ్చిరా, లేకపోతే నన్ను ఇక్కడ డ్యామేజ్ చేయడానికి సంజయ్ కుమార్ని మీరు కాంగ్రెస్లోకి తీసుకురా, ఎందుకు తీసుకురు అని చెప్పి అక్కడ జీవన్ రెడ్డి పెద్ద ఎత్తున ఫైట్ చేసిండు. కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన మరలబడ్డాడు. స్టిల్ ఇప్పుడు కాంగ్రెస్ లీడర్ల పైన అదే తిరుగుబాటు కంటిన్యూ చేస్తున్నాడు. సో జీవన్ రెడ్డి కాంగ్రెస్ లో ఎక్కువ రోజులు ఉండే అవకాశం లేదు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఆల్రెడీ అసంతృప్తితో ఉన్నాడట, అసహనంతో ఉన్నాడట. జీవన్ రెడ్డి వాళ్ళ అనుచరులు కూడా చెప్తున్నట, ఒకవేళ బై ఎలక్షన్స్ వస్తే, ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, జీవన్ రెడ్డి సంజయ్ కుమార్ కి 1000% సపోర్ట్ చేయడు, ఇది పక్కా. సంజయ్ కుమార్ కూడా పార్టీ మారింది కాబట్టి సంజయ్ కుమార్ని కూడా కోర్టు డిస్క్వాలిఫై చేస్తే మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఇక్కడ జీవన్ రెడ్డి సంజయ్ కుమార్కి సపోర్ట్ చేయడు. కాబట్టి కోర్టు తీర్పు కోసం జీవన్ రెడ్డి వెయిట్ చేస్తున్న అనేది ఒక చర్చ. కోర్టు తీర్పు కనుక ఈ ఎమ్మెల్యేలకు పాజిటివ్ వచ్చి అనర్హత వేటు పడకపోతే పక్కా జీవన్ రెడ్డి రాజీనామా చేస్తాడు, పార్టీకి దూరం అయిపోతాడు అనే ఒక చర్చ కూడా ఉన్నది. ఆల్రెడీ ఆయనకు నచ్చలేదట. ఆయన ఒక సభలో కూడా మాట్లాడిండు, I mean ఒక మీటింగ్ లో మాట్లాడిండు. ఆ మీటింగ్ లో ఆయన మాట్లాడినటువంటి వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నది. ఒకసారి ఈ వీడియో వినండి, ఆయన మాట్లాడింది.
గత దశాబ్ద కాలం ఏ అధికారాన్ని అడ్డు పెట్టుకొని దౌర్జన్యాలతోని సామాన్య ప్రజానీకంపై, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై రాజకీయానికి పాల్పడ్డారు. ఇప్పుడు మళ్ళా టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతుందో, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ముసుగులు ఏదైతుందో, మన రాజ్యాధికారాన్ని చేయించుకునే ప్రయత్నం చేసేటువంటి జాగ్రత్త.
జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ ఫలితం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమ 10 సంవత్సరాల శ్రమకు ప్రతిరూపం ఏదైతుందో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డని చెప్పండి.
అర్థమైందా? గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలను ఇబ్బంది పెట్టిర్రు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో బీఆర్ఎస్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పుడు కాంగ్రెస్ లోకి వచ్చి పెత్తనం చెలాయిస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం అని చెప్పి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడిన మాటలు, వాళ్ళ సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఆయనే చెప్తున్నాడు. అంటే ఓపెన్ గా రేవంత్ రెడ్డిని తిట్టలేక, రేవంత్ రెడ్డిని ఏమనలేక అసహనం, అసంతృప్తి వెళ్ళగక్కుతున్నాడు. జీవన్ రెడ్డి ఓపెన్గా చెప్పేసిండు, ఇది పద్ధతి కాదు, అసలు మీరు ఎట్లా తీసుకుంటారు, నేను ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ని ఇక్కడ ఉండంగా ఆయన ఎట్లా తీసుకుంటారు అని చెప్పి జీవన్ రెడ్డి మాట్లాడేసిండు. అయితే జీవన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిండు ఎవరు? ఎమ్మెల్యే సంజయ్ కుమార్. సంజయ్ కుమార్ మాట్లాడినటువంటి మాటలు కూడా చాలా కీలకం. సంజయ్ కుమార్ ఓపెన్ గా చెప్పిండు, ఎస్ నేను రేవంత్ రెడ్డి దగ్గర పోయినా, రేవంత్ రెడ్డి నన్ను పిలిచిండు, నన్ను పార్టీలోకి ఆహ్వానించిండు, పోయినా, రేవంత్ రెడ్డితో పాటు కలిసి ప్రయాణిస్తున్నా, అయితే తప్పేంది, అది కొంతమందికి నచ్చలేదు, నచ్చక నా పైన మండిపడుతున్నారు అని చెప్పి అది ఎవరు సంజయ్ కుమార్ కూడా ఓపెన్ చెప్పేసిండు. సంజయ్ కుమార్ మాట్లాడిన మాటలు కూడా వినండి ఒకసారి, ఆయన ఏం చెప్తున్నావు. వీడియో కాంట్ ప్లే అట, ఏమైంది? కాంట్ ప్లే, కాంట్ ప్లే ఏమైంది? సరే దీనిలో రాకపోతే ఫోన్లు వినిపిస్తా, మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, ఫోన్లో వినిపిస్తా. సంజయ్ కుమార్ మాట్లాడినటువంటి ఆ వీడియో
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నది మేము కలిసి పనిచేస్తాం, ఎందుకంటే ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి అని చెప్పి ఆలోచనతో వారు నియోజకవర్గ అభివృద్ధి కావాలని చెప్పి మేము ఆలోచించాం. నేను ఈరోజు జీవన్ రెడ్డి గారిని సూటి ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. అసెంబ్లీ ఎలక్షన్లో మిమ్మల్ని మా నాయకులు ప్రజలు ఓడగొట్టిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీకు ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు ఎంతమంది బీఆర్ఎస్ నాయకులను మీరు కండవ కప్పి చేర్చుకోలేదండి? అంటే మీరు కండవ కప్పి పార్టీలో చేర్చుకున్నప్పుడు మీకు ఇవన్నీ జ్ఞాపకం రాలేదా? పాత కాంగ్రెస్ నాయకులు మా నారాయణ రెడ్డి అనను ఇట్లాంటి వాళ్ళందరూ పాత వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆలోచన రాలేదా? ఇద్దరు ఎంపీపీలను చేసుకున్నారు, మున్సిపల్ చైర్మన్ చేసుకున్నారు, దాదాపు 20 మంది పైన సర్పంచ్ మీకు వ్యతిరేకంగా పనిచేసి నాకు పనిచేసిన వాళ్ళను మీరు మీ ఎంపీ ఎలక్షన్లు అప్పుడు చేసుకున్నారు, పిఎస్సిఎస్ చైర్మన్లను చేసుకున్నారు, డైరెక్టర్లను చేసుకున్నారు, ఎంతో మంది వివిధ కుల సంఘాల పెద్దలు చేసుకున్నారు. మరి అప్పుడు 2023 ఎలక్షన్లో నాకు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చిన నాయకులను మీరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీకు అన్ని రకాల చూసుకుంటామని చెప్పి మీ ఎంపీ ఎలక్షన్లు అప్పుడు మీరు పార్టీలో జాయిన్ చేసుకోలేదా? అంటే మీరు చేసుకుంటే, మీరు పార్టీలో జాయిన్ చేసుకుంటే ఒకటి, లేదా కొందరికి మరి ఇంకా మేము సభ్యత్వం ఏం తీసుకోలేదు కానీ ప్రభుత్వంతో మమ్మల్ని కలిసి పనిచేస్తే తప్పు అయిపోతుందా? ఇది నేను జీవన్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎందుకంత అసహనం వ్యక్తం చేస్తున్నారు పెద్దలు? వారు ఈ వయసులో చాలా, నేను వారికి నీతులు చెప్పాల్సింది కాదు, వారే అన్నారు కొన్ని గ్రామాలలో ఇదే చివరి ఎలక్షన్, వచ్చే ఎలక్షన్ వరకు అని చెప్పి ఇక కొన్ని మాటలు అన్నారు. మరి ఇదే చివరి ఎలక్షన్ అని పోయిన ఎంపీ ఎలక్షన్ అన్నప్పుడు మున్ముందు పార్టీ బలోపేతంగా ఉండాలని కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తుంది, దాంట్లో తప్పేమున్నదని నేను అడుగుతా ఉన్నా.
అర్థమైందా? ఇప్పుడు బలోపేతం కావాలంటే ఈయన ఉండాలట. మళ్ళీ నేను ఏం చేసాడు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు చూడు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని ఈయన మాట్లాడుతుంటే నేను కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకోలే అంటాడు ఈయన. ఈయన కప్పుకున్నది మూడు రంగుల జెండా. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని నేను సభ్యత్వం తీసుకోలే కాంగ్రెస్ పార్టీలో అంటే నేను ఏం చెప్తున్నా, కాంగ్రెస్లో నేను లేను, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో నేను లేను కానీ ప్రభుత్వంలో కలిసి పని, ఇది ఎట్లా అవుతుంది?
మూడు రంగుల కండువా కప్పుకున్నావు అంటేనే పక్కా నువ్వు కాంగ్రెస్ పార్టీ లీడర్ అన్నట్టే లెక్క. మళ్ళీ నేను పార్టీలో లేను, కేవలం ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నా, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అయింది. ఇప్పుడు ఇంకో మాట ఏం చెప్తున్నాడు సంజయ్ కుమార్, అప్పట్లో మీరు తీసుకున్నారు కదండి, కార్యకర్తలను తీసుకోవడం వేరే, కార్యకర్తలను తీసుకోవడం వేరే, సర్పంచ్లను తీసుకోవడం వేరే, జెడ్పీటీసీలను తీసుకోవడం వేరే, ఎంపీటీసీలను తీసుకోవడం వేరే, వాళ్ళ వర్షం వేరే. మీరు ఎమ్మెల్యే, కొన్ని లక్షల మంది జనం మీకు ఓట్లేసి గెలిపిస్తారు, వేల మంది లక్షల మంది జనం ఓట్లేసి గెలిపిస్తారు, వాళ్ళందరినీ మీరు మోసం చేసినట్టే కదా. అంటే మొత్తం కాన్స్టిట్యున్సీని మోసం చేసి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి మీరు పోవచ్చు. మీరు పోయినప్పుడు లేని బాధ, ఇప్పుడు వాళ్ళు సర్పంచులు జెడ్పీటీసీలు పోయినా ఇబ్బంది అయిందా? వాళ్ళు పోయిరు నేను పోతా అంటే వాళ్ళు పోయినందుకు మీరు పోయిర్రా ఇప్పుడు ఎట్లా? కానీ ఇప్పుడు ఈ పెద్ద పంచాయతీ నడుస్తుంది జగిత్యాలలో, జీవన్ రెడ్డి వర్సెస్ సంజయ్ కుమార్ పంచాయతీ. మరి ఎక్కడ దాకా పోతో తెలియదు, కానీ జీవన్ రెడ్డి మాత్రం ఓపెన్ అప్ అవుతుండట. సంజయ్ కుమార్ని సస్పెండ్ చేస్తారా లేదా? సంజయ్ కుమార్ ఇంకా ఎమ్మెల్యే పదవిలో అంటే కాంగ్రెస్ లో కొనసాగితే నేను ఉండను, నేను రాజీనామా చేస్తాను ఓపెన్ గా చెప్తున్నట. మళ్ళీ సంజయ్ కుమార్కి పదవులు కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒకవేళ అయిపోయిన తర్వాత ఎమ్మెల్సీ ఆయన పదవులు కూడా రాకపోవచ్చు అనే చర్చ కూడా నడుస్తుంది. ఓపెన్ గా చెప్తున్నట, నాకు కుదురుతలేదు, నేనే ఇక్కడ ఫైనల్ అనుకున్నా, ఇది నా కాన్స్టిట్యున్సీ అనుకున్నా, కొత్త కొత్తలను ఎంకరేజ్ చేస్తా ఉన్నారు, అనవసరంగా ఇబ్బంది అవుతా ఉందని చెప్పి జీవన్ రెడ్డి చెప్తున్నాడు. సంజయ్ కుమార్ ఏం చెప్పిండు, బలోపేతం కావాలంట, పార్టీ బలోపేతం కోసం ఆయన తీసుకున్నట. అంటే ఇప్పుడు జీవన్ రెడ్డి ఉంటే పార్టీ బలోపేతం కాదు అని జీవన్ రెడ్డిని కాదని సంజయ్ కుమార్ని తీసుకురా. అంటే ఈ సంజయ్ కుమార్ కూడా రేవంత్ రెడ్డికి జీవన్ రెడ్డికి పంచాయతీ పెట్టే విధంగా మాట్లాడుతున్నాడు. పార్టీ బలోపేతం కోసం నన్ను తీసుకున్నంటే పార్టీ ఆయన ఉంటే బలం కాదనా? అంటే జీవన్ రెడ్డి ఉంటే కాంగ్రెస్ పార్టీ బలం ఉండదు, సంజయ్ కుమార్ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ లోకి వచ్చినోడు అయితే బలంగా ఉంటుందా పార్టీ? ఇప్పుడు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఇది ఎక్కడి దాకా దారితీస్తో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తుండు జీవన్ రెడ్డి ఎప్పటి నుండో స్టార్టింగ్ నుండి ఎట్లా తీసుకుంటారని చెప్పి. సో చూడాలి ఏం జరగబోతుంది అనేది. కానీ రేవంత్ రెడ్డికి మాత్రం జీవన్ రెడ్డి గారు షాక్ ఇస్తా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే ఆయన అయోమయంలో ఉన్నాడు, ఆయనదే పెద్ద పంచాయతీ నడుస్తుంది, ఆయన ముఖ్యమంత్రి తీసేస్తారనేటటువంటి ఒక పెద్ద చర్చ ఉంది. సరే ఏది ఏదైనా చూద్దాం, జీవన్ రెడ్డి వర్సెస్ సంజయ్ కుమార్ పంచాయతీ ఏడు దాకా పోతుంది, మనం సార్ట్అవుట్ చేసే అవకాశం ఉంటుందా, లేకపోతే జీవన్ రెడ్డి రాజీనామా చేసేటటువంటి దాకా దారి తీస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.